అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ పార్ట్ 105. ఇక పెళ్లి కోసం అందరూ షాపింగ్కి బయలుదేరారు. అటు అభి వాళ్ళు కూడా వీళ్ళతో జాయిన్ అయ్యారు. ఇక హన్షికి సారీస్ సెలెక్ట్ చేస్తూ ఉంది అంజు. మిగతా వారు ఎవరికి నచ్చినవి వాళ్ళు తీసుకుంటున్నారు. ఐషు ఎక్కువ సెలెక్ట్ చేసుకోకుండా ఒక లెహంగా, పెళ్లి కోసం శారీ సెలెక్ట్ చేస్తుండగా వచ్చాడు శివ. ఎందుకో అతన్ని ఎప్పుడు చూసినా కోపంతో ఊగిపోయే ఐషు ఇప్పుడు కోపం ప్లేస్లో సిగ్గు చేరింది. ఏం సెలెక్ట్ చేస్తున్నావు మర్దల్స్? పెళ్లి రోజు చీర కట్టుకుందామని సెలెక్ట్ చేస్తున్నాను బావా. అవునా, ఏ చీర నచ్చింది? నాకు ఏ చీరలు నచ్చట్లేదు. అయితే ఇదొకసారి చూడు అంటూ ఓ చీర తీసి ఆమె చేతిలో పెట్టాడు. మెరూన్ గోల్డ్ మిక్స్ అయ్యి అక్కడక్కడ స్టోన్ వర్క్తో చాలా అందంగా ఉంది. కాంజీవరం పట్టు చీరని చూడగానే వావ్, it's beautiful అనింది. ఇంత కాస్ట్లీ హెవీ చీర హన్షీకి నా బావా అనగానే తల మీద ఒక్కటి పీకి, కాదు నా పెళ్ళానికి పెళ్ళిలో కట్టుకోవడానికి సెలెక్ట్ చేసిన చీర, నా చేతులతో నేనే సెలెక్ట్ చేశాను, నా పిల్ల కోసం నేనే సెలెక్ట్ చేశాను అనగానే, ఏంటి నీ పెళ్ళా? అవును నా పెళ్ళే. ఎప్పుడు? ఎల్లుండి. అదేంటి ఎల్లుండి హన్షి పెళ్ళి కదా, తన పెళ్లితో పాటు నా పెళ్లి కూడా ఫిక్స్ చేశారు అనగానే ఫేస్ అంతా డల్గా పెట్టి, అవునా, అమ్మాయి అంత బాగుంటుందా? అవును చాలా బాగుంటుంది, కంగ్రాట్స్ బావా అని చెప్పి ఆ చీర తీసి శివ చేతిలో పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే ఆమె చేయి పట్టి మీదకి లాక్కొని, ఎక్కడికి వెళ్ళిపోతున్నావే అన్నాడు. మాట్లాడలేదు. ఆమె కళ్ళల్లో నీళ్లు చేరాయి. ఎందుకో అర్థం కాలేదు ఆమె కూడా. ఓయ్ తింగరి, పెళ్ళి నాకు నీకేనే, వేరే వాళ్ళకి కాదు. నా పెళ్ళికి నీకు చీరెందుకు కొంటానే ఎడ్డిమాలోకం అనగానే అప్పుడు ఆమె ఫేస్లో నవ్వు విరిసింది. ఆమెను అతని వైపుకు తిప్పుకొని, భయ్యా నీకు నాకు పెళ్ళి ఫిక్స్ చేశాడు ఎల్లుండి, ఏమంటావ్? వదులు బావా, అందరూ చూస్తున్నారు అనింది. నేను ఇటు అడుగుతుంటే నువ్వేంటే ఎవరో చూస్తున్నారని చెబుతావు? సరే కానీ నీకు నేనంటే ఇష్టమా కదా చెప్పు అన్నాడు. కళ్ళు కిందకి దించి సిగ్గుపడుతుంది ఐషు. ఓయ్ చెప్పమంటే సిగ్గుపడతావేంటే అన్నాడు. ఆమె చుబుకం పట్టి పైకంటూ నవ్వింది చిన్నగా. ఏంటే ఈ నవ్వు? నీకు ఓకే కదా నన్ను పెళ్లి చేసుకోవడం? అనింది. ఆమెను గట్టిగా హత్తుకొని నుదుటి మీద ముద్దు పెట్టి లవ్ you baby అంటూ పెదాలపై కిస్సిచ్చాడు. సిగ్గు ముంచుకొచ్చి ప్లీజ్ వదులు బావా, అందరూ మనల్నే చూస్తున్నారు. చూస్తే చూడనివ్వు, పక్కోని లవర్ని ముద్దు పెట్టుకుంటున్నానా ఏంటి, నా లవర్ని కదా అంటూ పెదవులని అందుకోబోతే చెంగున అతని ఒడిలో నుండి దూకి అక్క నుండి పారిపోయింది. ఇడియట్ అని ముద్దుగా తిట్టుకొని అతని డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళాడు. ఇక ఐషుకి హన్షికి బట్టలు సెలెక్ట్ చేయడంలో పడితే అభి శివ ఇద్దరు వాళ్ళ డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకున్నారు.
హర్ష సార్ కోసం ఎదురు చూస్తూ ఉంది అంజు. కానీ ఎంతకీ రాడే. ఇక అందరి షాపింగ్ ఫినిష్ కావడంతో అక్కడి నుండి బయలుదేరారు. అవును అంజు, నువ్వెందుకు షాపింగ్ చేయలేదు అని అడిగారు. నేను మొన్నే తీసుకున్నాను పిన్నిగారు, నాకు ఇప్పుడేం వద్దు అనింది. తీసుకుంటే మాత్రం పెళ్ళికి షాపింగ్ చేయవా? పదా నువ్వు కూడా తీసుకుందువు అంటూ లాక్కెళ్తుంటే అయ్యో పిన్నిగారు నాకు వద్దండి అనింది అంజు. సర్లే నీ ఇష్టం అని చెప్పి అక్కడి నుండి బయలుదేరారు. ఇక ఇంటికి చేరిన అందరూ ఎవరి షాపింగ్ చేసినవి వారు ఒకరికి ఒకరు చూపించుకుంటుంటే అంజు అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయింది. హర్ష ఆ రోజు నైట్ 9 వరకు ఇంటికి రాలేదు. అతని కోసం ఎదురు చూసి చూసి అలాగే నిద్రలోకి జారుకుంది. బాగా వర్క్ బిజీలో ఉన్న హర్ష బాగా టయర్డ్ అయ్యి ఇంటికి చేరుకున్నాడు. ఎప్పుడు నవ్వుతూ ఎదురొచ్చే అంజు ఆ రోజు రాకపోవడంతో ఏమైంది దీనికి, అప్పుడే పడుకుందా అనుకుంటూ వెళ్ళాడు రూమ్కి. ఇల్లంతా చాలా కామ్గా ఉంది. రూమ్కి వెళ్ళిన హర్షకి అంజు నిద్రపోతూ కనిపించింది. ఇక అతనిని లేపాలనిపించలేదు. అతనికి ఫ్రెష్ అయి వచ్చి అంజు పక్కన చేరాడు హర్ష. హబ్బీ అంటూ కలవరించింది. ఎప్పుడొచ్చారు? సారీ, మీరు రాకముందే పడుకున్నాను, చాలా అలసిపోయాను, నిద్రొచ్చేసింది అనింది స్లీపీ టోన్తో. It's okay, కానీ తిన్నావా? లేదు, మీరు రాలేదుగా, అందుకే తినాలనిపించలేదు. ఇంకా తినలేదా? ఫస్ట్ లెగు, తినేసి పడుకో అంటూ ఆమెను అమాంతం ఎత్తి కూర్చోబెట్టాడు. ప్లీజ్ హబ్బీ, నాకొద్దు, ఆకలిగా లేదు. లేకపోయినా తినాలి పదా అన్నాడు. సరే కానీ మీరు తిన్నారా? నువ్వు పెట్టావా వైఫీ అనగానే నిద్రమత్తు ఎగిరిపోయి అవును మీరు తినలేదు కదా, పదండి అనింది. నవ్వుకున్నాడు హర్ష. నేను తినలేదు అనగానే నిద్ర అలా ఎగిరిపోయిందంటే? నాకు మీ ఆకలి ఇంపార్టెంట్. ఎందుకో మార్నింగ్ నుండి కష్టపడి వస్తే కనీసం భర్త కడుపు నింపని భార్య ఉండి ఏం లాభం అంటూ ప్లేట్లో సర్వ్ చేసి హర్షకి తినిపించి తను తినింది. నువ్వెందుకు తినలేదు? నీకు ఈ మధ్య భయం లేకుండా పోతుంది వైఫీ. మీరు తినకుండా నేనెలా తింటాను? ఇదే కాస్త తగ్గించుకుంటే మంచిది, నా కోసం ఎదురు చూడొద్దు అని చెప్పా కదా అంటూ అక్కడి నుండి రూమ్కి వెళ్ళిపోయారు. సరే కానీ నువ్వెందుకు షాపింగ్ చేయలేదు? మీరెందుకు రాలేదు? నాకు ఆఫీస్లో వర్క్ ఉంది వైఫీ, అందుకే మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు కదా. అంటే నేను వచ్చి సెలెక్ట్ చేసే వరకు తమరు షాపింగ్ చేయరన్నమాట. నేనలా అనలేదు కదా, నాకే తీసుకోవాలనిపించలేదు, తీసుకోలేదు. మరి ఇప్పుడు తీసుకోవాలనిపిస్తుందా లేదా అంటూ ఓ 10 శారీస్ తీసి ఆమె చేతిలో పెట్టాడు. కళ్ళు మతాబుల్లా వెలిగిపోయాయి అంజలికి. నేను తీసుకోలేదని మీకెలా తెలుసు? నేను సెలెక్ట్ చేయకపోతే నువ్వు తీసుకోవని నాకు తెలీదా అంటూనే ఒక శారీ తీసి ఆమె భుజంపై వేశాడు.
ఎలా ఉంది? మీరు సెలెక్ట్ చేసిన తర్వాత బాగుండకుండా ఎలా ఉంటుంది? చాలా బాగుంది. ఆమె కళ్ళల్లో ఆనందం చూసి మురిసిపోయాడు. నాకు కాదు మీకు నచ్చిందా అనింది. నువ్వు ఎలా ఉన్నా బాగుంటావు వైఫీ అంటూ ఆమె నడుమును చుట్టేశాడు. నవ్వి హత్తుకుంది అంజు. ఈరోజు ఎందుకు ఇంత లేట్ అయింది? ఫారెన్ డెలిగేట్స్తో మీటింగ్ ఉంది, సో లేట్ అయింది. మరి నాకెందుకు చెప్పలేదు? ఈరోజు చాలా బిజీగా ఉన్నాను వైఫీ. అందులో మీరు షాపింగ్ చేస్తున్నారుగా, డిస్టర్బ్ చేయడం ఎందుకు అని కాల్ చేయలేదు. సరే కానీ శివ ఐషు పెళ్ళి కూడా ఫిక్స్ చేశారా? అవును. నాకెందుకు చెప్పాలనిపించలేదు? తమరికి హన్షి పెళ్ళే గుర్తులేదు, శివ పెళ్ళి ఎక్కడ గుర్తుంటుంది? పెళ్లి రోజు చెబుదాంలే అని ఊరుకున్నాను. పెళ్లి రోజు కూడా ఎందుకులేండి, ఆ పెళ్ళేదో మీరే చేసుకోండి, నేనెందుకు? ఊరికే అన్నాను కానీ ఏదో సడన్గా అలా ఫిక్స్ చేయాల్సి వచ్చింది వైఫీ. వాడు కూడా ఒక ఇంటివాడు అయిపోతే నా బాధ్యత తీరిపోతుంది. అలా అంటున్నారే కానీ వాళ్ళని కేర్ చేయకుండా ఊరుకుంటారా హబ్బీ? ఏమో వైఫీ, నాకలా అలవాటైపోయింది. నాకు పుట్టిన పిల్లలు ఎలాగో నా తమ్ముడు చెల్లెళ్ళు కూడా అలాగే. నువ్వు కూడా నా బాధ్యతని తీసుకున్నావుగా, I'm so happy. ఏనాడు బరువు అనుకోలేదు, బాధ్యతగా ఫీల్ అయ్యావు. నేను ఎంత చెప్పినా కానీ నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించావు. వాళ్ళ కోసం నాతో మాటలు పడ్డావు. అయినా కానీ ఏనాడు నాకెందుకులే అని వదిలేయలేదు. రియల్లీ వైఫీ, నీలాంటి వైఫ్ దొరకడం చాలా అదృష్టం. I'm so lucky. ఈ జన్మకే కాదు జన్మ జన్మకి నువ్వే నాకు భార్యగా రావాలని కోరుకుంటున్నాను అంటూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంట్లో హడావిడి మొదలైంది. మంచి త్వరగా లేచి ఫ్రెష్ అవ్వు, మంగళ స్నానాలు చేయించాలి అంటూ తొందర పెడుతున్నారు. ఇంకాసేపు పడుకుంటాను మమ్మీ అనింది స్లీపీ టోన్తో. నో, ఇంకా ఎంతసేపు పడుకుంటావు, లేగు అంటూ వచ్చింది అంజు. ప్లీజ్ బాబీ, పడుకుంటే ఫేస్లో కలొస్తుందంట, మీరేమో ఇలా లేపుతున్నారు అనింది ఏడుపు గొంతుతో. ఆఫ్టర్నూన్ పడుకుందు కానీ ఇప్పుడు లెగ్గు అంటూ రూమ్ని నీట్గా సర్ది హన్షిని లేపి వాష్రూమ్లో తోసి వెళ్ళిపోయింది అంజు. హల్దీ ఫంక్షన్కి అందరూ ఎల్లో కలర్ శారీస్ కట్టుకున్నారు. ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. హర్ష ఆఫీస్లో కాస్త వర్క్ ఉంటే వెళ్ళాడు. అంజలికి మనసంతా అతని మీదే ఉంది. అందరూ ఉన్నారు, హర్ష ఒక్కడే లేడు అని. మూడీగా ఉన్న అంజుని చూసి, ఏమైందమ్మా అలా ఉన్నావు? ఏం లేదత్తయ్య. నా కొడుకు ఆఫీస్కి వెళ్ళాడా? వస్తాడులే, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, అందరూ రెడీ అయ్యారుగా అంటూ పంపించింది. ఇక ఇష్టం లేకుండానే వెళ్ళింది రూమ్కి. ఎల్లో కలర్ చీర కట్టుకుని సింపుల్గా రెడీ అయ్యి బయటకు వస్తుండగా ఎదురొచ్చాడు హర్ష.
ఆమె పసుపు కలర్ చీరలో ముద్దబంతి పువ్వులా చాలా అందంగా కనిపిస్తోంది అతని కళ్ళకి. Your so gorgeous wifey అంటూ చుట్టేశాడు. మీరు ఎంతసేపు వెళ్తారు? అందరూ ఉన్నారు, మీరొక్కరే లేరు. అందుకే నీకోసం వచ్చేసాను వైఫీ. నాకు తెలుసు ఎంతమంది ఉన్నా లోన్లీగా ఫీల్ అవుతావని వర్క్ని త్వరగా ఫినిష్ చేసుకుని వచ్చేసా. ఓకే హబ్బీ, మీరు త్వరగా రెడీ రండి, పంతులు గారు వెయిట్ చేస్తున్నారు. చేతులతో ముందుగా తనకి మంగళ స్నానాలు చేయించాలంట అంటూ వాష్రూమ్కి పంపించింది. ఇక ఇద్దరు రెడీ అయ్యి కిందకి వచ్చారు. కిందకి వచ్చిన అంజు కళ్ళు పెద్దవయ్యాయి. అక్కడే ఆగిపోయింది ఎదురుగా చూస్తున్న వాళ్ళని చూసి. ఎలా ఉంది సర్ప్రైజ్ అనగానే సంతోషంతో హర్షని హత్తుకొని thank you hubby అంటూ వదిలి పరుగున వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నని గట్టిగా హత్తుకుంది అంజు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.